Welcome to MASS T V. Kakinada సంత చెరువు వద్ద శ్రీ కనకదుర్గ దేవస్థానంలో చండీయాగం వైభవంగా నిర్వహించారు. కాకినాడ సంత చెరువు వద్ద శ్రీ కనకదుర్గ దేవస్థానంలో చండీయాగం వైభవంగా నిర్వహించారు. శాస్త్రోక్తంగా నిర్వహించిన ఈ ఘట్టంలో సుంకర లక్ష్మీనారాయణ, సుంకర భీమశంకర్, చక్రధర్, పి వెంకటేశ్వరరావు, ఆలయ ఈవో సత్యనారాయణ, ఆలయ అర్చకులు కైతేపల్లి సుబ్రహ్మణ్య శర్మ, వేద పండితులు నరెడ్ల తిరుమల వెంకటేశ్వర అవధాని, పట్టుచెర్ల శ్రీనివాస అవధాని తదితరులు పాల్గొన్నారు. ఆలయంలో చండీ యాగానికి ఉపక్రమించారు. ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఒంటి గంట వరకు యాగం సాగింది. సుంకర లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులతో కలిసి యాగంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దసరా నవరాత్రులు తొలి రోజు అమ్మవారి ఆలయంలో చండీ యాగం నిర్వహించడం జరిగిందన్నారు. తొలుత గణపతి పూజతో ప్రారంభించడం జరిగిందని, వివిధ రకాల ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకాలు చేయడం జరిగిందన్నారు.
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహవంబ.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం నమస్తుతే.
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహవంబ.
వృత్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ కనకదుర్గా పరాదేవ్యై నమో నమః. సభాయే నమః. ఈ వేళ రోజునే నా పేరు నరెడ్ల తిరుమల వెంకటేశ్వరవధాని. ఈ దేవస్థానంలో నేను టీటీడీ వారు నిర్వహించినటువంటి వేద పండితుడిగా నేను పనిచేయుచున్నాను. అయితే ఇప్పుడు శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ వేళ నుంచి కూడా ప్రారంభం అయ్యాయి. ఎంతో భక్తి ప్రపత్తులతోటి కమిటీ మెంబర్సు, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈవో గారు ఆధ్వర్యంలోని వీళ్ళందరూ సహాయ సహకారాలతోటి కూడా ఇక్కడ చండీ మహాయాగము అనే కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మొదటి రోజుని వేళ రోజుని అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనము, అలాగే మండపారాధనలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అమ్మవారికి పంచామృతాలతోటి సుగంధ ద్రవ్యాలతోటి కూడా అభిషేకం చేయడం జరిగింది. తరువాత కార్యక్రమంలో భాగంగా చండీ హోమం ప్రారంభమవుతుంది. అయితే ఇదే విధంగా ఇదే విధంగా ప్రతిరోజు కూడా జరుగుతుంది. ఎంతో భక్తి ప్రపత్తులతోటి భక్తి ప్రపత్తులతోటి భక్తులందరూ కూడా వచ్చి
అమ్మవారు
అనుగ్రహాన్ని పొందగలుగుతారని కోరుతున్నాను.
అయ్యా సభాయై నమః. శ్రీ కనకదుర్గాపరాదేవ్యై నమః. మన సంత చెరువు కనకదుర్గా అమ్మవారి యొక్క దేవాలయంలో గత పదిహేను సంవత్సరం నుండి కూడా ఎంతో విజయంగా విజయవంతంగా కూడా నవదుర్గా హోమాన్ని చేస్తూ ఈ సంవత్సరము శతచండీ యాగంగా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా నవదుర్గల్ని ఆరాధన చేస్తూ చండీ యాగాన్ని నిర్వర్తిస్తున్నాం ఇక్కడ. అలాగే ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని చెప్పి ఈ గుడిలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, అలాగే ఈ ఆలయ కమిటీ వాళ్ళు, అర్చకులు కూడా ఈ సంవత్సరం చండీ యాగం నవావర్ణార్చన కూడా ఎంతో విజయవంతంగా చేయాలని చెప్పి సంకల్పించుకుని అమ్మవారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు శరన్నవరాత్రి ప్రారంభం రోజు మండపారాధనలు, గణపతి పూజ, పుణ్యాహవాచనము, అలాగే అమ్మవారికి పంచామృత నవరసాభిషేకములు కూడా సంపూర్ణంగా జరిగాయి. అలాగే ఇప్పుడు హోమం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుండి ప్రారంభమయ్యి నవావర్ణార్చన అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. భక్తులు యావన మంది కూడా అమ్మవారి దేవాలయానికి వచ్చి అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది, అలాగే అమ్మవారికి ఇక్కడ అన్నదానం చేయడానికి ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ వాళ్ళు, ఆలయ ఈవో గారు కూడా నిర్వర్తించడం జరుగుతోంది. అలాగే భక్తులు యావన మంది కూడా ఇక్కడికి విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు పొందగలరు. ఈ దేవాలయంలో వేద పండితుడు నేను పట్టుజల శ్రీనివాస అవధాని. శుభం, ఆయుష్మాన్ భవ.